ఈ రోజు వచ్చేసరికి సూపర్ డూపర్ ఐటమ్ అనమాట. కోట, ప్యూర్ కోట వచ్చింది, ఒరిజినల్ కోట వస్తుంది. దీనిలో కోట అంటే మొత్తం కోట కాదు స్వామి, అన్ని రకాలు వస్తాయి, మిక్స్ ఐటమ్ అన్నమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా 500 నుంచి 1000 రూపాయల దాకా ఉండే ఐటమ్ స్వామి. ఇదేంటంటే కనుక మనం అన్ని కలిపి మిక్స్ కాబట్టి మనకి ఈ రేట్ అయితే వచ్చేసింది. కానీ రేట్ అయితే రిలీజ్ చేయండి స్వామి, ప్యూర్ ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఓకే.
ఇదిగోండి original Kota, Kanchi border, 6 inch border అని అన్ని ఇలాగే వస్తాయని చెప్పలేము స్వామి, ఎన్ని మిక్స్ ఐటమ్ అనమాట.
సో మనకు వచ్చేసరికి కింద 10 ఇంచెస్ బార్డర్ ఇది వచ్చిందండి. సో బార్డర్ కూడా చాలా బాగుంది.
ఒరిజినల్
కోటాలో చూసుకుంటే మనకి క్లాత్ కూడా చాలా చాలా బాగుంది అనమాట, ఇలా ఫైన్ గా.
ఇది
సో బ్లౌజ్ కూడా బ్లౌజ్ వస్తుందా బ్రో?
బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజ్ 630 కటింగ్, ప్రతి ఒక్కటి కూడా ప్యూర్.
ఓకే ఓకే,
అంటే మనకు వచ్చేదానికి స్వామి సెకండ్ కాదు, సిఎల్ కాదు, ఇది వచ్చేదానికి ఫ్రెష్ మిక్స్ అనమాట.
fresh mix. Okay, అంటే ఫ్రెష్ లోనే సెట్ వైజ్ రాదు.
Fresh mix item, ఫ్రెష్ సెట్ వైజ్ రాదు. ఇది వచ్చేదానికి మనకి చెప్తున్నాం కదా స్వామి, 500 కాడ నుంచి 1000 రూపాయల దాకా, 1500 కాదు స్వామి, 500 కాడ నుంచి 1000 రూపాయల దాకా ఉండే ఐటమ్ ఫ్రెష్ మిక్స్. మనకి రేట్ చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది స్వామి.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్, టస్సర్లు వస్తాయి, హెవీ హెవీ క్వాలిటీ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా
సో రేట్ అయితే మరి చెప్పట్లేదా స్వామి, మరి చెప్తున్నారా?
రేట్ అయితే రిలీజ్ ఉండదు స్వామి, ఎందుకంటే ఇలాంటి ఐటెంలో ఒక రూపాయి కస్టమర్ తినాలి.
ఓకే
మా జనరల్ ఐటమ్ కామన్గా ఏంటంటే మనకు తక్కువలో ఇస్తాము, దానికి ఏంటంటే 50 రూపాయలు 100 రూపాయలు తింటారు, దాని కామన్. ఇదేంటంటే కనుక మనిషి ఒక కస్టమర్ మన దగ్గర ఒక రూపాయి తినాలి, మన హోల్సేల్ కస్టమర్ ఒక రూపాయి దగ్గర తినాలంటే రిటైల్ కస్టమర్ దగ్గర ఇలాంటి ఐటమ్ అనేది కనుక మన అయ్యప్ప హోల్సేల్ డిఫరెంట్గా దొరుకుతుంది.
ఓకే ఓకే.
ఓకేనా?
సో మనకి నార్మల్గా ఎంత ఉంది స్వామి షోరూమ్స్లో కానీ అలా అయినా?
చూసారా స్వామి ఎంత బాగుంది. ఇది వచ్చేదానికి 1500 సేల్ చేసుకోవచ్చు. అంటే మన బొట్టిక్ వాళ్ళు అయితే 1500 సేల్ చేసుకోవచ్చు.
1500. ఓకే
ఉన్నది ఉన్నట్టు చెప్తా స్వామి, ఏదో ఈ స్వామి మన ఇచ్చే రేటుకి ఆ రేటు ఉండిద్దా అనుకోవచ్చు. ఆల్రెడీ బొట్టిక్ కస్టమర్లకు తెలుసు, మన దగ్గర హోల్సేల్ కాబట్టి కొంచెం బెల్ టు బెల్ వెళ్తాయి కాబట్టి రేట్ రీజనబుల్ ఇస్తాము.
ఓకే.
చూడండి 15 ఈజీగా లిస్టు 1000 రూపీస్ సేల్ చేస్తాం.
నార్మల్గా ఇక్కడ హోల్సేల్గా ఎంత అమ్ముకోవచ్చు ఇక్కడే మన షాప్స్లో వాళ్ళు?
మన హోల్సేల్ సెమీ హోల్సేల్ అలా అయితే చెప్పండి స్వామి, ఎందుకంటే మనకు తెలిస్తే కనుక హోల్సేల్ అర్థమైపోయింది కదా, నేనే చెప్తా.
ఓకే
కానీ రేట్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్గా ఉండిద్ది, మీరు మన సేల్ చేసుకున్న వాళ్ళకి బాగుండిద్ది
ఓకే. సో మన కోటాలోనే హై ఫ్యాన్సీ అండి మనకు చూసుకుంటే
స్వామి. ఇంకొకటి చెప్తా, మనకి ఇది వచ్చేదానికి 50 శారీస్ ఉన్నాయి, 50 శారీస్ తీసుకోవాలి.
50 శారీస్.
దీనిలో 50 శారీస్ ఉన్నాయి, 50 శారీస్ తీసేసుకోవాలి.
ఇంకో బేల్ ఉందని చెప్పారు కదా, ఒకసారి చెక్ చేయండి.
అది వేరే ఐటమ్ సార్, ఇంకో బేల్ ఉంది కదా, అది కాస్ట్లీ. అది వచ్చేదానికి హెవీ క్వాలిటీ వస్తుంది, ఇంకా జబర్దస్త్, ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే, ఇంకా హెవీ వస్తుందా? ఓకే.
ఇది ఓన్లీ 50 సింగిల్ బేల్, చిన్న చోటా బేల్ వచ్చింది.
సో ఇది ఒక బేలే ఉంది. ఓకే
ఓన్లీ 50 శారీస్ ఉన్నాయి, 50 శారీస్ తీసుకోవాలి. దీనిలో స్వామి ఇంకోటి చెప్తున్నా, అన్ని కోటా వస్తుంది నేను చెప్పను, మనకి రేట్ రీజనబుల్ ఉంటుంది కాబట్టి 50 శారీస్ ఉంటే 50 శారీస్.
ఓకే. సో మనకి వచ్చేసరికి నార్మల్గా హోల్సేల్గా మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా ఈజీగా మీరు ఇక్కడ మనకి మార్కెట్లో ఏ వీడియోస్ అయితే చేస్తున్నారో ఆ వీడియోస్ చూపించి అయితే అమ్ముకోవచ్చు అండి. సో అలాంటి కలెక్షన్ మనకు వచ్చేసరికి 10 inches border, 12 inches border, 8 inches border అయితే వస్తుంది అనమాట. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. సో కలెక్షన్ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా చూడండి. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి. మోక్ష మహావీర్ శారీస్, అయ్యప్ప హోల్సేల్ రెండు ఒకటే. సో పక్క పక్కనే అంటే ఒకటే షాప్ అనమాట. సో ఫరం కూడా అన్నదే. మనకు వచ్చేసరికి 210 అండి సిటీ మార్కెట్లో. ఇంకోటి వచ్చేసరికి 11 కదా స్వామి?
మోక్ష మహావీర్ అండ్ అయ్యప్ప హోల్సేల్లో వచ్చేసరికి ఫస్ట్ బ్లాక్లో వచ్చేసరికి ఇటు పక్కన బ్లాక్లో వచ్చేసరికి 11 నెంబరు, అటు పక్కన బ్లాక్లో వచ్చేసరికి 210 రూపాయలు అండి, 10 నెంబర్ అండి.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఇక్కడ వచ్చిన అయ్యప్ప హోల్సేల్ అంటే ఎవరని చెప్తారు స్వామి, అంత ఫేమస్ మంది. అలాగే మనం చూడండి ఐటమ్ చూడండి స్వామి, యాక్చువల్గా ప్యూర్ టెస్టర్
ఓకే. సో మనకి బార్డర్ అయితే మనకు చాలా చాలా బాగుందండి. బార్డర్ చాలా హైలైట్గా వచ్చింది అనమాట. అండ్ మనకి చూసుకుంటే టస్సర్లో చూసుకుంటే డిజిటల్ డిజైన్స్ అయితే వచ్చినాయి అన్నమాట. So ఓకే,
ఇది కూడా చూడండి, ఇది బోర్డర్ అన్నీ రావు. చూడండి ఎంత క్లాస్ ఉంటుందంటే స్వామి, బుటిక్ స్టైల్ ఇది item
boutique style. Okay. So మనకి కాటన్ ఫీల్గా ఉందన్నమాట.
స్వామి. ఇంకొకటి చెప్తున్నా, ఇది మిల్లు ప్రింట్ అయితే కాదు, digital print. Mill print కావాలనుకుంటే మనకి 200 250 లోపు వచ్చేస్తుంది.
Digital print.
ఇది original digital print.
Okay,
ఒకసారి sari Open చేస్తే చూడండి ఎంత బాగుంటుంది, చాలా క్లాస్,
digital print. Okay. సో మనకి బార్డర్ కూడా చూసుకుంటే మనకి ఇది ఏం క్లాత్ ఏంటి అసలు చాలా కొత్తగా ఉంది.
ప్యూర్ టస్సర్ స్వామి.
టస్సర్
మీరు ఇది యాక్చువల్గా 800 ఆరామ్ సేల్ చేసుకోవచ్చు ఆరామ్స్గా, అంటే క్వాలిటీ బ్రాండెడ్, మీరు
800 అలా అమ్ముకోవచ్చు. ఓకే. సో మనం ఇచ్చే ప్రైస్ అనేది అసలు ఇక సంబంధం ఉండదు ఒకదానికి ఒకటి.
సంబంధం ఉండదు దానికి దీనికి సంబంధం బ్రాండ్ స్వామి.
దానిలో ఏమో చెప్పలేమండి మీకు క్లారిటీగా చెప్పాలంటే.
మీరు ప్రతి ఒక్కరు గమనించాలి, అయ్యప్ప హోల్సేల్ ఏంటంటే బ్రాండ్ బ్రాండ్ అనేది మెయింటైన్ చేస్తా.
ఓకే.
ఆల్రెడీ నేను చెప్పక్కర్లా, మన కస్టమర్లు అందరికీ కూడా తెలుసు మన అమ్మే ఐటమ్ కానీ ఏదైనా కానీ పెద్ద పెద్ద బ్రాండ్. సెకండ్ మనకు వచ్చేదానికి బేలా, విశాలు, ఇక్కులు, సీమూరు, అట్లాగే విస్కోస్ ఐటమ్ వచ్చేదానికి HO, crepe, position print, mango crepe, ఇవన్నీ కూడా మైసూరు క్రేపు. రేపు ఇంకో ఐటమ్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ వస్తుంది. బా సూపర్ ఐటమ్ ఇస్తారు రేపు. రేపు కాదు ఎల్లుండి ఇస్తాను సార్.
ఎల్లుండి.
Original pure item
so మనకు రేపు.
4000 5000 రూపాయల చీర, 4 అంటే 3000 నుంచి 4000 5000 రూపాయల చీర నేను ఒక ఐటమ్ ఇస్తాను.
ఓకే.
ఐటమ్ కూడా కంపల్సరీ. అలాగే మన అయ్యప్ప హోల్సేల్ గ్రూప్ ఉంది, వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇన్స్టా ఉంది, అలాగే యూట్యూబ్ గ్రూప్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రూప్లు కూడా ఫాలో అవ్వండి.
ఓకే. సో మనకు వచ్చేసరికి అడ్రస్ అనేది సిటీ మార్కెట్ అండి.
ఇది కూడా
సిటీ మార్కెట్లో అయితే మనకి షాప్ ఉంటుంది అన్నమాట. 2 సైడ్స్ 2 షాప్స్ అయితే ఉంటుంది. సో video Call facility ఉంటుంది, వీడియో కాల్ చూసుకోవచ్చు అనమాట.
చూడండి, heavy quality.
All over India courier facility అయితే అవైలబుల్గా ఉంది. మీకు ప్రైస్ వచ్చేసరికి ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అండి. మార్కెట్లో మరి ఎవ్వరూ ఇవ్వలేని ప్రైస్. సో అంటే మెయిన్ ప్రైస్ అంటే ప్రైస్ ఎందుకు మెన్షన్ చేయట్లేదు, ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు.
సో మీకు
సో ఆ కామెంట్స్కి మనం ఇచ్చే రిప్లై ఏంటంటే మెయిన్ మీరు ఇప్పుడు ఇదే శారీ తీసుకెళ్ళి 550 అమ్ముకోవచ్చు, 600 అమ్ముకోవచ్చు, 700 అమ్ముకోవచ్చు. అలా అమ్ముకున్నా కూడా మీకు కాయకాయ లాభం వచ్చే ఐటమ్ అండి ఇది. సో అందుకని చెప్పి కొంతమంది ఆన్లైన్లో పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
చూడండి
సో రీసెల్లర్స్కి కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి మీరు బల్క్గా తీసుకొని వెళ్తే, అవునవును, బల్క్గా తీసుకొని వెళ్తే మీరు ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
చూడండి శారీ చూడండి ఎంత బాగుందో.
ఇది 600 చెప్పినా కూడా మీరు కొనేటట్టు ఉండాలి. నేనే ఇప్పుడు ప్రైస్ మెన్షన్ చేసేస్తాను అనుకోండి, సో మన వీడియో వెళ్తుంది, సో చూస్తారు చాలామంది, అదేంటి ఈ శారీ అక్కడ అంతే ఉంది కదా, మీరు ఎందుకు సగానికి సగం వేసుకొని చెప్తున్నారు అంటే అక్కడ మీకే అర్థమవుతుంది కదా ఎంత తేడా వస్తుందో. అందుకనే మనం ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు.
మినిమం 50 శారీస్ స్వామి, మినిమం 50 శారీస్ తీసుకోవాలి. ఇలాంటి ఐటమ్ కావాలంటే మీరు తీసుకోవడం కాదు, మీరే కొనేస్తారు.
ఓకే.
చూడండి ఎంత బాగుంది చూడండి ఐటమ్ అయితే కనుక స్వామి.
సో కాయకాయ లాభం వస్తుందండి ఈజీగా ఇలాంటి ఐటమ్స్లో మటుకు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది, సీజన్లో మీరు అమ్ముకుంటేనే.
అయ్యప్ప హోల్సేల్ మజాకా చూడండి స్వామి, రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఉంది
సో బార్డర్స్ హైలైట్ స్వామి, బార్డర్కి ఇచ్చేసి ఇప్పుడు మీరు పెట్టే పెట్టుబడి జస్ట్ బార్డర్కే ఇచ్చేయచ్చు అనమాట.
స్వామి. బార్డర్ కాదు అన్నీ ఉంటాయి దీనిలో, ఖచ్చితంగా ఆ బార్డర్లు వస్తాయి కదా. చూడండి ఈ శారీ ఉండిద్ది, ఒక్కసారి ఓపెన్ చేస్తాను.
ఓకే
ప్యూర్ ఐటము
సార్, నార్మల్గా ఇది డివైడ్ చేసుకొని నువ్వే రేట్ ఎక్కువ అమ్ముకోవచ్చు కదా స్వామి, అలా అయినా కూడా.
మీరు ఆరామ్స్కి 700 అమ్మచ్చు. నాకు అలా వద్దు, నేను మిక్స్లో కొన్నా మిక్స్లో ఇచ్చేస్తాను.
ఓకే.
ఎవరు తినేది వాళ్ళు తినాలి స్వామి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి స్వామి, ఎవరు తినేది వాళ్ళే తినాలి, అప్పుడే మనకు ఒక రూపాయి వస్తుంది.
సో మనకి డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదండి.
లేదు మొత్తం మనమే తినాలనుకుంటే అది కరెక్ట్ కాదు, అది పద్ధతి కూడా కాదు. కాబట్టి దీనిలో ఉంది స్వామి, నేను దీనిలో మీరు అన్నట్టుగా డివైడ్ చేసి మంచి రేట్ అమ్ముకోవచ్చు, ఆ కాన్సెప్ట్ కాదు మంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా రేపు కూడా మళ్ళీ మంచి ఐటమ్స్ ఇస్తాను.
ఓకే.
ఆ మిక్స్ ఒకటి ఐటమ్ వస్తుంది, అది రేపు కూడా మంచి ఐటమ్ ఇస్తాను. ఇంకో చూడండి ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది
సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు. అండ్ మనకి టజిల్స్ వస్తుంది. శారీ చూసుకుంటే పళ్ళు కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, టస్సర్ టైప్లో చాలా బాగుంది అనమాట. వెరైటీ అయితే నెంబర్ ఆఫ్ ఉందన్నమాట.
చూడండి స్వామి, అసలు ఎంత బాగుంది అంటే స్వామి, అసలు
సో చూడండి ఎంత క్లారిటీగా ఉందో. అండ్ ఈ కలెక్షన్ అయితే మీరు ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి. ఇన్స్టాగ్రామ్లో మనకి రీల్స్ కానివ్వండి, ఇలా చిన్న చిన్న వెకేషన్స్కి వాటికి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది స్వామి. ఎవరు కూడా మిస్ కావద్దు. 50 శారీస్ ఉన్నాయి, 50 ఎవరు ఫస్ట్ టైం జాక్పాట్ అండి.
సో మనకి కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ప్రైస్ చూసుకుంటే మటుకు మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఒకటే చెప్తున్నా అండి, ప్రైస్ మీరు వాట్సాప్ కాల్ చేసి ప్రైస్ అడగడానికి మీకు పెద్ద అంటే దానికి అమౌంట్ ఏం పే చేయవసరం లేదు. ఒక్కసారి ప్రైస్ కనుక్కోండి. మీరు 10 చీరలు తీసుకునే వాళ్ళు ఎన్ని చీరలు ఉంటే అన్ని చీరలు తీసుకునే రేటుకి అయితే ఉందన్నమాట. ఫ్రెష్ ఐటమ్ అండి, నో డ్యామేజ్ నో మిస్ప్రింట్. మనకు వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఒరిజినల్ లెలిన్,
ఒరిజినల్ లేదు, ఇప్పుడు వచ్చింది. ఓకే
ఒరిజినల్ లెలిన్. కానీ 1 2 ఇలాంటి శారీస్ కూడా వస్తాయి స్వామి.
ఓకే.
ఇది మొత్తం మనం బోర్డర్లు చూపించాం, కంచి బోర్డర్లు చూపించామని, ఇలాంటి ప్యూర్లు చూపించామని అన్నీ అయ్యే రావు. ఒకటి అర
లెలినైనా మంచిదే కదా స్వామి, మనం ఇచ్చే రేటుకి.
మంచిది అంటే ప్యూర్ లెలిన్ అసలు ఒరిజినల్ ఫ్రెష్.
మనం ఇచ్చే రేటుకి అసలు ఇది నార్మల్గా బయట 550 450 ఉందండి.
మళ్ళీ ఇదిగోండి
కానీ మనం ఇచ్చే ప్రైస్ చూసుకుంటే అసలు అల్టిమేట్ ప్రైస్ అనమాట. ఆ ప్రైస్కి మీకు అసలు ఎక్కడ రాదు కూడా రాదు, అంత బాగుంటుంది కలెక్షన్ అయితే మటుకు.
చూడండి
మనకు చూసుకుంటే లెలిన్లో కూడా ఇదిగోండి, లెలిన్ క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా చూపించేస్తాను ఎంత బాగుంది. డిజిటల్ విత్ డిజిటల్ మిల్ ప్రింట్ కాదు స్వామి.
లెలిన్ చూడండి ఎంత క్వాలిటీ అనేది మనకు నెంబర్ ఆఫ్ ఉంది. ఇది బ్రష్ పెయింట్ అంటారు చూసారు, ఆ టైప్లో వస్తుంది అన్నమాట డిజైన్స్ అన్ని కూడా. సో చూసారు కదా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట.
చూడండి బోర్డర్ చూడండి స్వామి.
అండ్ మనకి ఇది వచ్చేసరికి డబల్ మౌస్ టైప్లో వచ్చి మనకి గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్లో కూడా డిజైన్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో వీడియోకి ఎవరు మిస్ అవ్వద్దండి. మనకు తెలిసి ఒక 50 నుంచి 70 చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఏమన్నా అయితే బుక్ చేసుకోండి. అంటే వందలు ఉన్నాయి, వేలు ఉన్నాయి అని చెప్పేసి మీకు వచ్చిన తర్వాత స్టాక్ అయిపోయిందని చెప్పి చెప్పేది కాదండి. Limited stock. Video చూడంగానే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో చూడంగానే ఎమ్మనే మీరు బుక్ చేసుకుంటే మాత్రమే ఐటమ్ అనేది దొరికింది.
స్వామి
ఎందుకంటే అయిపోయిందంటే మటుకు మనం చేయగలిగింది ఏం లేదు, ఎక్కువ స్టాక్ అనేది లేదు కాబట్టి చెప్తున్నాను అనమాట.
స్వామి ఇలాంటి ఐటమ్ దొరకడమే కష్టం స్వామి. మన ఈ రేట్ చెప్తున్నా కదా, మంచి రేట్ అమ్ముకోవచ్చు. ఇదిగోండి బాతిక్ డిజైన్ చూడండి, ప్యూర్ టెసరు ఒరిజినల్ క్వాలిటీ.
సో చాలా బాగుంది. టస్సర్ కూడా మనకి క్లాత్ అనేది షైనింగ్ ఉందండి. మీకు ఇన్స్టాగ్రామ్స్లో ఇవే శారీస్ బాగా అంటే మంచిగా వేసుకొని రీల్స్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చింది, హ్యాండ్లూమ్.
ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ స్వామి శరణం. ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ అంట. మీ హ్యాండ్లూమ్ కొనే ఉంటారు. చూడండి డిజైన్ ఎంత బాగుంటుంది, అఫీషియల్ డిజైన్ స్వామి, చాలా క్లాస్ డిజైన్.
ఓకే.
సో మనకి హ్యాండ్లూమ్లోనే టస్సర్ వచ్చిందండి. టస్సర్ డిజైన్ టైప్లో వచ్చింది అనమాట. అంటే ఇది కడీ బోర్డర్ అంటారు చూసారు, అలా వచ్చింది అనమాట బోర్డర్ అయితే మటుకు.
చూడండి స్వామి, చూడండి స్వామి.
ఇలా డిఫరెంట్ కలెక్షన్ అండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దా శారీ చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. చివరి కనపడుతుంది కదా బ్లౌజ్, అది కూడా చాలా బాగా వచ్చింది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ప్రైస్ చూస్తే మటుకు అసలు స్టన్ అయిపోతారు అన్నమాట, అంత తక్కువ ప్రైస్లో వస్తుంది. సో వీడియో చూసారు కదా, ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మన అడ్రస్ వచ్చేసరికి Guntur అండి. గుంటూరులో సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 11 210లో అయితే ఉంటుంది అన్నమాట కింద. అండ్ పైన చూసుకుంటే 3-4 షాప్ గోడంలో ఉన్నాయి, కానీ మీకు కిందే మెయిన్ కాబట్టి 11 210 అయితే షాప్ నెంబర్స్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. మనకు వచ్చేసరికి మీకు వీడియో.
స్వామి ఇంకొక చిన్న విషయం స్వామి, ఈ ఐటమ్ ఒకటి చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ కొంటాం మనం. ఏంటంటే కనుక వెళ్ళిపోయి ఫ్రెష్ కొన్ని తర్వాత అదే రేటుకి ఇచ్చేసే వాళ్ళం కాదు స్వామి. మనం మార్కెట్ మొత్తం తిరిగి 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 డిఫరెంట్ డిఫరెంట్గా ఇలాంటి లాట్లు అనేది మిక్స్ అనేది కొంటాం స్వామి. చాలా రేట్ రీజనబుల్ కొంటాము, చాలా రేట్ రీజనబుల్గా ఇచ్చేస్తాము.
ఓకే
కాబట్టి ఏంటంటే మన కస్టమర్లు, మన అయ్యప్ప హోల్సేల్ కస్టమర్లు ఏం చేస్తున్నారంటే కొంతమంది తీసుకున్నారు, తీసుకొని అడ్వాన్స్ పేమెంట్ కట్టకుండా పక్కన పెట్టేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మనం వచ్చిన కస్టమర్లు వాళ్ళు కూడా అడుగుతున్నారు, మేము అమ్మలేకపోతున్నాం, మీరు తీసుకోలేకపోతున్నారు. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఫస్ట్ టైం మన ఎవరైనా కానీ తీసుకున్నట్టయితే ముందుగా అడ్వాన్స్ పేమెంట్ కొట్టేటట్టయితే మనం స్టాక్ పక్కన పెడతాం స్వామి. అదొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించాలా. మనం ఎవరైతే తీసుకుంటారో అడ్వాన్స్ పేమెంట్ కొట్టేటట్టయితే మన షాప్లో స్టాక్ అనేది తీసుకుంటాం. ఎందుకంటే మన దగ్గర స్టాక్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన దగ్గర కొంటారో ముందు అడ్వాన్స్ పేమెంట్ కొనేటట్టయితేనే మనకి వీడియో కాల్ చేయండి, ఓకేనా?
ఓకే.
లేదంటే మాకు ఆఫ్లైన్ వెళ్ళిపోతే, ఆన్లైన్ వెళ్ళిపోతే మన ఓపెన్ ఆర్డర్లు చాలా అంటే చాలా ఓపెన్ ఆర్డర్లు వెళ్ళిపోతాయి మన దగ్గరికి. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ రావడం, కొనడమే రావడమే కష్టం. అలాంటి మీకు సెలెక్ట్ చేసిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ తీసుకోవడానికి మాకు ఇబ్బంది, మీకు ఇబ్బంది. దయచేసి అదొకటి మట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎవరైతే మన దగ్గర స్టాక్ కొంటారో ముందుగా అడ్వాన్స్ పేమెంట్ కొనేటట్టయితే మన దగ్గరికి వీడియో కాల్ చేయండి, ఓకేనా స్వామి?
ఓకే.
ఎవరు కానీ మిస్ కావద్దు, చూసుకోండి. అయ్యప్ప అవసరం ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.